ఓకే,
ఓకేలే.
4 పళ్ళ విభాగంలో డ్రా చేస్తున్నాం. ఆ యొక్క కన్వీనర్లు మరియు కమిటీ వారి సమక్షంలో బడే సాహెబ్ ఆశీస్సులతో భద్ర విజయ భాస్కర్ అండ్ బ్రదర్స్, ఎనగండ గ్రామం, మండలం శ్రీనగర్ అండ్ కమాండ్ కె హనుమంతు గారు, ఈడిగొనపల్లి గ్రామం, గద్వాల జిల్లా వారండి. నెంబర్ 1. ఓకే. శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులతో అభిషేక్ దమ్మన్న గారు, బిజినగిరి మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం అండి. సూర్యుడు చంద్రుడు. 2. శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో బుచ్చిరెడ్డి గారి రామకృష్ణారెడ్డి గారు, పైపాడు గ్రామం, మండలం శాంతినగర్ అండ్ కమాండ్ గోవింద్ గారు, బిజ్జారం, మల్దకల్ మండలం.
రెడీ చేయండి.
5. యేసు గారు, లింగపురం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా అండి.
9.
9. కొరదకుంద తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో మలక నాగేష్ గారు, చంద్రబండ గ్రామం, మండలం చంద్రబండ, జిల్లా రాయచూరు, రాష్ట్ర కర్ణాటక అండి.
6.
6. శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్దడి గ్రామం, మల్లకల్ మండలం, గద్వాల జిల్లా.
7.
7. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా అండి. 3. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన్ ఆంజనేయరెడ్డి గారు, కంచపాడు గ్రామం, ఓటవెల్లి మండలం, గద్వాల జిల్లా అండి.
8.
8.
దేవస్థానం చిట్టి 4.
దేవుని చిట్టి అండి. 4 అండి.